ర్గీయ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సీతంపేట రాజీవ్ గాంధీ లో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా అర్పించడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి రాష్ట కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యకుడు మార్టిన్ లోదర్ గారు అలాగే నగర ఎస్సీసీఎల్ చైర్మన్ అయినటువంటి బత్తిరి సందర్ రావు గారు అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు ముఖ్యంగా శ్రీమతి ఇందిరాగాంధీ మాజీ ప్రధానే కాకుండా భారతదేశంలో ఒక ఉక్కు మహిళగా పేరొందడం జరిగింది ఎందుకంటే ఇందిరాగాంధీ భారతదేశానికి తొలి మహిళా ప్రధానావిడే తొలి మహిళా ప్రధాని అయితే ఒక లేడీ ప్రధానమంత్రి బాధ్యతలు ఎలా స్వీకరిస్తారని చెప్పి ఎలా చేస్తారని అందరూ కూడా ఎదురు చూసే సమయంలో చాలా గొప్ప గొప్ప సంస్కరణలు ఆవిడ చేయడం జరిగింది ఎందుకంటే బ్యాంకుల్ని అన్ని ప్రైవేటు బ్యాంకులు ఉండి ఆ బ్యాంకుల్ని జాతీయకరణ చేసింది ఆవిడ అలాగే రాజభరణాలు రాజులు మేము రాజులని ఇంకా మేసం బెల్తిప్పి తోడగొట్టే ఇంకా మేము రాజులు రాజురాజు ఆ రాజభరణాలు అన్ని రద్దు చేసి అన్ని కూడా భారత ప్రభుత్వంలో ఆవిడ కలపడం జరిగింది అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకే ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి గ్రామీణ ఉపాధి పథకం అని చెప్పి ఆవిడ పెట్టడం జరిగింది అంటే ఎవ్వరూ కూడా ఆకలితో ఉండకూడదని ఆవిడ ఉద్దేశం అంతేకాకుండా ఇరవై సూత్రాల పథకాన్ని పెట్టి సూత్ర ప్రణాళిక అని చెప్పి మరి ఐదు సంవత్సరాల ఒకసారి రివిజన్ చేస్తూ ఇరవై సూత్రాలని చాలా గొప్పగా ఆవిడ ప్రవేశపెట్టి అన్ని చేయటం జరిగింది మరి ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయేలాగా పరిపాలన సాగించింది మరి ఇందిరాగాంధీ అంటే ఒక ఉక్కు మహిళ అని చెప్పి ప్రపంచం అంతా కూడా కొనియాడారు అటువంటి ఇందిరాగాంధీ మరి భారతదేశంలో లేకపోవడం అనేది చాలా బాధకరమైనప్పటికీ కూడా మరి ఆవిడ పరిపాలించిన పరిపాలన ఇవాళ్ళకి కూడా ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకుంటున్నారు అలాగే మన రాష్ట్రానికి వచ్చినట్లయితే మరి రాజశేఖర రెడ్డి గారు కూడా మంచి వ్యక్తి బాగా మంచి పథకాలు ప్రజలకు ఇచ్చారని చెప్పి ప్రజలందరూ కూడా ఆయన్ని కూడా కొనియాడటం జరిగింది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక రాజశేఖర్ రెడ్డి పథకాలకి సగం పథకాలకి తూట్లు చేసి నాశనం చేశాడు ఆ మిగతా సగం పథకాలని కూడా ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వాటికి మిగతా పథకాలకి తూట్లు పొడిచి అతను నాశనం చేశాడు ఈవేళ మరి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏదైతే ఉచిత విద్య కాలం ఆరోగ్యశ్రీ కానివ్వండి వన్ నాట్ ఎయిట్ కానివ్వండి ఉచిత కరెంట్ ఎన్నో పథకాలు ఆయన ప్రవేశపెట్టాడు ఆ పథకాలన్నీ కూడా మళ్ళీ తిరిగి పునర్జీవం పోసుకోవాలంటే మళ్ళీ ఇందిరాగాంధీ తిరిగి వచ్చిందని మీరందరూ కూడా అనుకోవాలంటే ఈ రాష్ట్ర ప్రజలందరినీ నేను కోరేది ఒకటే మీరు సర్బలంబనే వైఎస్ సర్బలంబనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయండి మన రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ ఆయన ఆశయాలు ఆయన పథకాల ముందుకు తీసుకెళ్లాలని ఎంతో పట్టుదలగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మీరు ఈ ప్రజలందరూ కూడా మళ్ళీ ఇందిరాగాంధీని ఒకసారి చూడాలి ఆ పథకాలన్నీ కూడా మనకి అంతా కూడా దక్కాలి మళ్ళీ ఒక ఉక్కు బయలేని మనకి ఆంధ్రప్రదేశ్కి కావాలనుకుంటే మరి వైఎస్ శర్మల గారికి మీరందరూ కూడా సపోర్ట్ చేసి రాబోయే ఎన్నికల్లో వైఎస్ శర్మలని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోర్టులో దానికి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా మేము పూర్తిగా మా శక్తివంచం లేకుండా భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క వర్దన సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర గారి నేతృత్వంలో ఈ రోజు రాజీవ్ గాంధీ పార్క్ లో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారత ప్రధానిగా చేసినటువంటి సేవలు భారతదేశం చేసినటువంటి సేవలు ఎనలేనివి ఎందుకంటే ఒక ఉక్కు మహిళగా ఆవిడ మహిళ అయి ఉండి భారతదేశాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పొందడం నడిపినటువంటి ఏకైక వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు వారి పరిపాలనలో ఈ భారతదేశం మరింత పురోగతి చెంది మరి దేశం అభివృద్ధి చెందడానికి ఎంతగానో తోడ్పడి చేసింది అందులో ప్రధానంగా అనేకమైన కార్యక్రమాలు బ్యాంకుల జాతీయకరణ కానీ రాజభన్నాల రద్దు కానీ ఇరవై సూత్రాల పథకాలు కానీ పేదరిక నిర్మూలన కానీ గరీబీ అట చారిత్రమైన కార్యక్రమాలని మరి చేపెట్టి ప్రజలకు ముఖ్యంగా బడుగు బలహాన వర్గాల వారికి ఎంతగానో కృషి చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్దం సందర్భంగా వారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులసాం ధీ అంద్రా రాజీవ్ గాంధీ రాజీవ్ రాజీవ్గాంధీ రాజీవ్ గాంధీ